హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు కృష్ణ జన్మాష్టమి గురించి వీడియోలో నేను మీకు నాకు తెలిసిన కొన్ని విషయాలను చెప్తున్నాను. కృష్ణ జన్మాష్టమి అనేది వచ్చింది.
ఈ నెల పదహారవ తేదీ శనివారం కృష్ణాష్టమి వచ్చింది.
కృష్ణుడు పుట్టినరోజు అనమాట. నక్షత్రము అష్టమి తిథి రోజున జన్మించాడు. అది జన్మాష్టమి రోజు చక్కగా మన దగ్గర ఉన్న చిన్న కృష్ణుడిని పటం కానీ లేకపోతే విగ్రహం కానీ ఇట్లా ఏదైనా ఐడల్ కానీ ఉంటే దానికి చక్కగా కుంకుమ బట్టు గంధం బట్టు పెట్టుకుని పూలతో అలంకరణ చేసుకుని దీపం పెట్టుకుని ఆయనకి ఇష్టమైన ఏవైనా నైవేద్యాలు కనుక చేసినట్లయితే ఆ కృష్ణుడు అనుగ్రహం మనతో తప్పకుండా ఉంటుంది. శ్రీకృష్ణుడికి ఇష్టమైన నైవేద్యాలు పాలు, వెన్న, మీగడ, ఈ మూడు అటుకులు ఇవన్నీ కూడా చాలా ఇష్టం అండి కృష్ణుడికి. అందుకని ఆ రోజు తప్పకుండా మనం మనకి ఇందులో ఏవి కుదిరితే అవి తప్పకుండా నైవేద్యంగా పెట్టుకుంటే కృష్ణుడికి ఇష్టమైన నైవేద్యాలు ఇవన్నీ కూడా ఆ కృష్ణుడి అనుగ్రహం మనతో ఉంటుంది. మన ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉన్నట్లయితే వారిని చక్కగా కృష్ణుడిలాగా అలంకరణ చేసుకుని, ఆడపిల్లలుంటే గోపికలాగా ఇట్లా అలంకరణ చేసుకుని కృష్ణ జన్మాష్టమి చేసుకుంటే ఆ రోజు చాలా మంచిది. ఆ కృష్ణుడే మన ఇంటికి వచ్చినట్లు అనమాట. చిన్నపిల్లలు దేవుడితో సమానం కదా. చక్కగా ఆ రోజు కృష్ణుడికి ఇష్టమైన నైవేద్యాలు చేసుకుని కృష్ణ అష్టకం ఉంటుంది, అది చాలా సులువుగా ఉంటుంది, అది చదువుకోవచ్చు. లేకపోతే కృష్ణుడికి సంబంధించిన అష్టోత్తరాలు కానీ ఏవైనా చేసుకోవచ్చు. ఈరోజు ఉట్టు కొట్టే సాంప్రదాయం కూడా చాలా ఊర్లల్లో ఉంటుంది. ముంత కొడతారు కదా, ఉట్టి ముంత, అది కూడా చాలా బాగుంటుందండి. అయితే కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి కృష్ణ పాదాలు కూడా వేసుకుంటారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చక్కగా కృష్ణుడి పాదాలు కూడా వేసుకోవచ్చు. గుమ్మం దగ్గర నుంచి మన పూజా మందిరం వరకు కృష్ణ పాదాలు వేసుకోవచ్చు. వాటిని ఎలా తయారు చేసుకోవాలంటే బియ్యపిండి ఉంటుంది కదండి, దాంట్లో వాటర్ పోసి కొంచెం బాగా కలుపుకొని ఒక మెత్తని పేస్ట్ అయిన తర్వాత మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వాటితో అడుగులు వేయించవచ్చు. లేకపోతే మనం చేతి గుప్పెడును, మన చెయ్యి ఉంటుంది కదా అరచేతిని, దాన్ని మూసేస్తే గుప్పెడు వస్తుంది కదా, దాన్ని మూసి ఆ పిండిలో అద్ది దాన్ని వేసుకున్నట్లయితే మనకి కృష్ణ పాదాలు అనేవి వస్తాయి. ఇట్లా మనం చక్కగా కృష్ణుడి పాదాలు రెడీ చే నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అలా చెయ్యి అట్లా గుప్పిని పిండి ఇట్లా మూసిన తర్వాత దాన్ని పిండిలో అద్ది ఇట్లా మనకు ఒక షేప్లా వస్తుంది, పాదం షేప్ లాగా. దాన్ని మనం ఇట్లా అడ్జస్ట్ చేసుకోవాలి పిండితో. ఇట్లా పాదం వచ్చిన తర్వాత పైన వేళ్ళ కోసం చిన్న చిన్న డాట్స్లా ఇట్లా పెట్టుకోవాలి, ఐదు డాట్స్ని. అప్పుడు మనకి కృష్ణుడి పాదం అనేది రెడీ అయిపోతుంది. దాన్ని చక్కగా పసుపు కుంకుమతో అలంకరణ చేసుకుంటే పూలు అన్నీ వేసుకొని చక్కగా దాన్ని అందంగా డెకరేట్ చేసుకుంటే మనకి కృష్ణ పాదాలు అనేవి రెడీ అయిపోతాయి. ఇట్లా మనకి ఎన్ని పాదాలు కావాలో అన్ని పాదాలు మన గుమ్మం దగ్గర నుంచి పూజా మందిరం వరకు కృష్ణ పాదాలు అనేవి వేసుకుని పూజ అనేది చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఇట్లా చేసుకోండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. తప్పకుండా అందరూ కృష్ణాష్టమి చేసుకోండి. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.
అదేవిధంగా ఆ రోజు విష్ణు సహస్రనామం కానీ భగవద్గీత కానీ ఏదైనా చదువుకుంటే అందులోని శ్లోకాలు చాలా మంచివి. వీలైన వాళ్ళు భాగవతం అలా ఏయోటి చదువుకుంటే ఆ రోజు చాలా మంచిది.